హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో అనేది చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎవరి ఇంట్లో అయితే న్యూ బోర్న్ బేబీస్ అలాగే చిన్నపిల్లలు ఉంటారో అలాంటి వారికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. The best baby products అండి ఇవి, సెబామెడ్ కంపెనీటివి. ఓకే, ఇప్పుడు ఇందులో మనము ఏ ప్రోడక్ట్స్ని వాడుతూ ఉన్నాము, వాటి కాస్ట్ ఎంత, వీటిని వాడడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటివి చూసేద్దాము. ఓకే, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది సెబామెడ్ కంపెనీలోనే బాడీ మిల్క్ అండి. ఫస్ట్ వన్, దీని కాస్ట్ వచ్చేసి thousand three sixty rupees. And next వచ్చేసి సాఫ్ట్ క్రీమ్ అండి. ఇది ఎక్స్ట్రా సాఫ్ట్ అనేసి చాలా బాగుందండి. ఈ కంపెనీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చిన్నపిల్లలకి ముఖ్యంగా వాళ్ళ స్కిన్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి మనం వాడే ప్రోడక్ట్స్ అనేది చాలా చాలా కేర్ఫుల్గా మనం చూస్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా సాఫ్ట్ క్రీమ్ కాస్ట్ కూడా సెవెన్ థర్టీ రూపీస్ అండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూడండి, సెబామెడ్లోనే పౌడర్ అండి. ఇది సెవెన్ థర్టీ రూపీస్. అండ్ next మనం చూస్తూ ఉన్నాము సెబామెడ్ కంపెనీలోనే మసాజ్ ఆయిల్. మనము బిఫోర్ బాతింగ్ అండి, స్నానం చేయించడానికి ముందు ఆయిల్ మసాజ్ చేస్తాం కదా, దానికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ కూడా మనకి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ చూడండి, షాంపూ అండి. షాంపూ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి అరోమాతో ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా మైల్డ్గా ఉంటాయి. చిన్నపిల్లల కళ్ళల్లో పడినా కూడా ఏమీ కాదండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అలాగే లాస్ట్ వన్ క్లెన్సింగ్ బార్ అండి, సోపు. ముఖ్యంగా పిల్లలకి స్నానం చేయించేటప్పుడు కళ్ళల్లో అవి సోప్ పడుతూ ఉంటే కళ్ళు చాలా మండుతాయి, అలాగే ఏడుస్తూ ఉంటారు కదా. ఈ ప్రోడక్ట్స్లో అయితే అటువంటి ప్రాబ్లం అయితే లేదండి. చాలా అంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లల స్కిన్ అనేది దానికి తగ్గినట్టుగానే దీన్ని రూపొందించారు. పీహెచ్ వాల్యూ అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటాయండి. నో టీయర్స్ అండి, అంటే చిన్నపిల్లల కళ్ళల్లో పోయినా కూడా కన్నీళ్ళు రావు అనేసి. చూడండి, మనం బాడీ మిల్క్ని ఓపెన్ చేస్తే దీనికి మనకు ఈ విధంగా వచ్చేస్తాయి. మార్కెట్లో మనకు ఎన్నో రకాల బేబీ ప్రోడక్ట్స్ అనేటివి మనకు దొరుకుతూ ఉంటాయి. కానీ నేను సజెస్ట్ చేసేదైతే చిన్నపిల్లలకి the best and best products అయితే సెబామెడ్వే. కానీ ఏంటంటే కొనడానికి కొంచెం ఇబ్బంది పడవచ్చు, ఎందుకంటే కాస్ట్ వైజ్ చూస్తే చాలా ఎక్కువగా ఉంటాయి. కనీసం ఒక త్రీ టు ఫైవ్ మంత్స్ వరకు కూడా మనం మేనేజ్ చేయగలిగితే తర్వాత మనం మనకు అఫోర్డబుల్ ప్రైస్లో కూడా దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటివి మనం వాడుకోవచ్చండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మనం చాలా కేర్ఫుల్గా మనం చూస్ చేసుకొని బేబీ ప్రోడక్ట్స్ని వాడుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు స్టాప్ ఓపెన్ అండి. ఇటువైపు టర్న్ చేస్తే ఓపెన్ అవుతుంది ప్రెస్ చేయగానే, అటువైపు టర్న్ చేసామంటే స్టాప్ అయిపోతుంది. సేమ్ ఇదే లాగానే మనకు ఆ మసాజ్ ఆయిల్ కూడా ఇలాగే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ ప్రోడక్ట్స్ అయితే. ఎవరైతే బేబీ ప్రోడక్ట్స్ని ఏవి తీసుకోవాలి అనేసి డౌట్లో అలాగే కన్ఫ్యూజన్లో ఉన్నారో అలాంటి వారికి ఈ ప్రోడక్ట్స్ అనేటివి the best అని నేనైతే చెప్పగలనండి.